పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని నువ్వు ఎవడ్రా అన్న మాటలకు రోజాపై ఫైర్ అయిపోతున్న మోహన్ బాబు. మోహన్ బాబుకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. సినీ ఇండస్ట్రీలోనే మోహన్ బాబు తనకంటూ ఒక మంచి ముద్రను వేసుకోవడం మాత్రమే కాకుండా మహోన్నతమైన వ్యక్తిగా కూడా ఆయన ఎంతో మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకున్నారు. ప్రస్తుతానికైతే ఆయన వారసుల్లాగా ఒక పక్క మంచు విష్ణు, అలాగే మరొక పక్క మంచు మనోజ్, మరొక పక్క లక్ష్మీ మంచు, వీరు ముగ్గురు కూడా అద్భుతంగా ఇండస్ట్రీలో కొనసాగుతూ వస్తున్నారు. అయితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే మోహన్ బాబుకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్న ఆయన నినాదాలన్న కూడా చాలా ఇష్టం. అందుకోసమనే ఆయన నీతి రాజకీయంపై ఎవరు ఎలాంటి వ్యాఖ్యలు చేసినా ఆయన మాత్రం అసలు సహించరు. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం మంత్రి రోజా, వైసీపీ మంత్రి రోజా మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని ఎవడ్రా అంటూ కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేస్తూ అనుచితంగా మాట్లాడిందట. మరి ఎందుకనంటే ప్రస్తుతానికైతే తన వారాహి యాత్రల్ని ముగిస్తున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అక్రమాస్తుల గురించి మాట్లాడిన నేపథ్యంలో ఇవన్నీ విన్న మంత్రి రోజా మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై ఫైర్ అయిపోతూ ఎవడ్రా మా అన్న జగన్మోహన్ రెడ్డి గారిపై ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంది అంటూ ఫైర్ అయ్యిందట. ఇక దీంతో ఈ మాటలు విన్న మోహన్ బాబు మాత్రం ఎంతగానో ఫైర్ అయిపోతూ రోజా గారిని కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారట. రోజా గారికి అసలు ఏం తెలుసని ఇలా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావడం లేదు. రాజకీయం అంటే ఒకరి కింద ఎప్పటికీ పనిచేయడం కాదు, ప్రజలందరినీ కూడా పరిపాలించడం అని ఆమెకి ఇంకా పూర్తిగా తెలియలేదు కాబోలు. అందుకోసమనే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ అక్రమాస్తుల దోపిడీ మాత్రం ఆమెకి తెలియడం లేదు. ఇక తెలిసిన జనసేన అధినేతపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అసలు కరెక్ట్ కాదు. ఆయన ఎంతో నీతి నిజాయితీగా ఈ యొక్క పార్టీని నడిపిస్తున్నాడు. అలాంటి ఆయనపై మరొక మాట మాట్లాడితే మాత్రం అసలు సహించేదే లేదు అంటూ ఇప్పుడు మాత్రం మోహన్ బాబు కొన్ని వ్యాఖ్యలు చేశారట. మరి ఈ వ్యాఖ్యలు విన్న జనసేన కార్యకర్తలందరూ కూడా సంతోషిస్తున్నట్లుగా తెలుస్తోంది.